ఈ నెల 27వ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను వైశాఖ అమావాస్య అని కూడా అంటారు. అంటే మంగళవారంతో కూడా కూడుకొని వస్తుంది కాబట్టి మంగళ అమావాస్య అని కూడా పిలవచ్చు అనమాట. ఈ రోజున ఏంటంటే శని జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి అన్ని రకాలుగా కూడుకొని వచ్చినటువంటి ఈ అమావాస్య మనకు చెడునంతటినీ కూడా తీసేసుకొని మనకు మంచిని తెచ్చుకోవటానికి చాలా చాలా శక్తివంతమైందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి గనక పడేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే వేప చెట్టు దేవతా వృక్షము, అలాగే అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథి కోసం ఎంతమందో కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. పెద్ద పెద్ద ఋషులు, మునులు, సిద్ధులు లాంటి వాళ్ళే పరిహారాలు ఎప్పుడు చేద్దామా, అమావాస్య ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తారు. ఈ రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే తప్పకుండా మనకు సిద్ధిస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి మనకు అందులో మంగళవారం కూడా చాలా విశిష్టం అన్నమాట. అంటే చెడును తీసేసుకోవటానికి మంగళవారం చాలా శక్తివంతమైనది. కాబట్టి శని అమావాస్య అని కూడా అంటారనమాట. అంటే శని జయంతి కూడా జరుపుకుంటారు. అంటే ఆ రోజున మన జాతకంలో ఉన్నటువంటి శని దోషాలను తీసేసుకొని మనకు కూడా అంటే గ్రహాలన్నీ అనుకూలంగా మారేలా చేసుకోవటానికి, గురుబలం పెరగటానికి ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది చేసేసేయండి. ఈ చిన్న పరిహారం అనేది చేయటం వలన దీనికి వచ్చేటటువంటి పెద్ద ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మనకేంటంటే సాధారణంగా మానవుడి జీవితంలో రకరకాలైనటువంటి కష్టాలతో, సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటామన్నమాట. బయటికి చెప్పుకునే సమస్యలు కొన్నైతే బయటికి చెప్పుకోలేకుండా మానసికంగా నలిగిపోయే సమస్యలు ఎన్నో ఉంటాయన్నమాట. అది డబ్బుకు సంబంధించి అవ్వచ్చు, కుటుంబంలో కలహాలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, పిల్లలు ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత చెప్పిన మాట వినకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకుంటా వాళ్ళ జీవితాలను ఎక్కడ నాశనం చేసుకుంటారోనన్న తల్లిదండ్రులకు ఒక భయం అవ్వచ్చు, అనారోగ్య పరిస్థితులు, అప్పుల సమస్యలు ఒక పక్కన, చేసే సంపాదన కన్నా కూడా వచ్చే డబ్బు కన్నా కూడా ఖర్చులు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎంత పొదుపుగా వాడినప్పటికీ కూడా డబ్బు నీటికి లాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కనీసం ఉండటానికి ఒక చిన్న ఇల్లన్నా ఉంటే బాగుండు, ఎప్పుడూ కూడా ఈ అద్దెళ్ళల్లో ఉండాలి అని చెప్పేసేసి ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇట్లా ఎన్నో రకాల సమస్యలు. కొంతమందికి సంతానం ఉండరు పెళ్ళైనా సరే, కొంతమందికి టయానికి పెళ్ళి అవ్వకపోవటము, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు రాకపోవటము, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్య అనేది చిటికలో పారిపోతుందన్నమాట. ఈ రోజున మీరు వేప చెట్టు దగ్గర అమావాస్య రోజున ఇది పడేస్తే, ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అన్నమాట అమావాస్య అంటే. అమావాస్య రోజున ప్రత్యేకంగా మనం కొన్ని నియమాలతోటి దీపారాధన చేసుకొని లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ఈ రోజున ఏంటంటే చక్కగా లేచి ఉదయాన్నే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, కొంతమంది ఏంటంటే అమావాస్య అంటే ఏమీ చేసుకోకూడదు, వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, దీపారాధన చేసుకోకూడదు, అమావాస్య అంటే అదేంటో చెడు అని చెప్పేసేసి భయపడిపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఈ అమావాస్య వచ్చేసరికి వారి మానసిక స్థితి కూడా సరిగ్గా ఉండదన్నమాట. అంటే భయపడిపోవటము, కంగారు పడిపోవటము, ఎవరన్నా ఏదన్నా చెడు ప్రయోగాలు కూడా కొంతమంది చేపిస్తూ ఉంటారనమాట. ఏదన్నా శత్రుత్వం పెంచుకున్న వాళ్ళు ఇళ్ళ మీద అవ్వచ్చు, మనుషుల మీద అవ్వచ్చు, అలాంటివన్నీ కూడా తిప్పికొట్టేసేయటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం సింపుల్గా ప్రతి ఒక్కరూ ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగటానికి, అలాగే సంపాదన పెరగటానికి, అప్పులు తీర్చుకోవటానికి, ఇలా ఇంతకుముందు మనం చెప్పుకున్నవన్నీ కూడా తీరి మనకి కోరింది కోరినట్లుగా జరుగుతుంది. కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తలకు నూనె రాసుకోకూడదు. ఇంట్లో వాళ్ళు తలంటు స్నానం అనేది ఆచరించాలి. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడవాలి. అలా తుడిచేసి కాస్తంత పసుపు నీటిని కూడా చల్లుకోవాలి. ఆ రోజున మాంసాహారం వండకూడదు, తినకూడదు. మగవారు ఏంటంటే షేవింగ్ చేయటం ఇలాంటివి కూడా, గోర్లు కత్తిరించడం ఇవి చేయకూడదు అనమాట. గడపలు తొక్కటం, గడప మీద కూర్చోవటం ఇలాంటివి చేయకూడదు. లక్ష్మీదేవి ముందల సింపుల్గా మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఒక చిన్న దీపారాధన చేసుకోండి. ఆర్భాటం ఏమీ అవసరంలా. సింపుల్గా ఆ తల్లి ముందల ఒక అరటి పండో, ఒక బెల్లం మొక్కో, లేదా కొంచెం పంచదారో ఏదో ఒకటి, కొంచెం పాలైనా సరే, తెల్లటి పాలు పెట్టేసేసైనా సరే మీరు ఆ తల్లి ముందల పెట్టి నైవేద్యంగా ఒక దీపారాధన వెలిగించుకోండి. తమలపాకు మీద మట్టి ప్రమిదను పెట్టేసేసి ఒక దీపం వెలిగించినట్లయితే మనకి దీపం ఏంటంటే ఈ అమావాస్య తాలూకా వచ్చేటటువంటి చెడునంతటిని కూడా గ్రహిస్తుందన్నమాట. దీపం చీకటిని తరిమివేసి మన జీవితంలో వెలుగులు నింపటానికి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చునేలా చేస్తుందన్నమాట. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. లేదు అనుకుంటే మామూలుగానైనా సరే మీరు ఇల్లంతా శుద్ధి చేసుకొని పసుపు నీటిని చల్లుకున్నా, చేసుకోలేకపోతే కుదరకపోతే ఇట్లాగైనా చేసుకోవచ్చు. ఈ రోజున ఏంటంటే దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరీ అత్యవసరమైతే తప్ప దూర ప్రయాణాలు కూడా చేయకుండా ఉంటేనే మంచిది. కొంతమంది దడుచుకుంటూ ఉంటారు. అలాంటి అంటే పిల్లలకు అప్పటికప్పుడు జ్వరాలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఈ రోజున మీరు పూజ చేసినప్పుడు ఒక నిమ్మకాయని తీసుకొని లక్ష్మీదేవి పటం ముందర పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకొని చెడంతా వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆ నిమ్మకాయని మీరు దిండి కింద పెట్టుకొని పడుకున్నా కూడా మీకు ఆ భయము అవన్నీ కూడా పోతాయి అన్నమాట. నరదిష్టి ప్రభావం ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. మీ మీద ఏదన్నా ఎవరైనా చెడు ప్రయోగాలు చేయించినా అవి కూడా తొలగిపోతాయి అన్నమాట. తర్వాత ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి ఎక్కడన్నా దూరంగా పడేసేసేయండి, ఎవ్వరు తొక్కని ప్రదేశంలో. ఇట్లా చేసేసేయండి.
అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు అనేవి ధరించకూడదనమాట. మీరు నలుపు రంగు బట్టలు ధరిస్తే నిందల పాలవటము, నష్టాల పాలవటము, కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించాలి. ఇక సాయంత్రం సంధ్యా సమయంలో మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళాలి. వేప చెట్టు అంటే మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టు కాకుండా మీ ఇంటికి ఆరు బయట ఉండాలి, లేకపోతే రోడ్డు పక్కల ఉంటాయి కదా, లేకపోతే ఏదన్నా అంటే జనవాసి తక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో అవ్వచ్చు. ఇట్లాంటి కాడ మీకు వేప చెట్లు కనబడతా ఉంటాయి. అలాంటి చోటకు వెళ్ళండి. అలాగే వేప చెట్లు దగ్గర కూడా కొంతమంది దేవతలని పెట్టేసేసి అంటే పూజిస్తూ ఉంటారనమాట విగ్రహాల్లాగా. అలాంటి కాడ మళ్ళీ ఈ పరిహారం అనేది మీరు చేయకూడదు. అలాంటి కాడ చేస్తే మనకేంటంటే మళ్ళీ మనకు కర్మలు దోషాలు చుట్టుకుంటాయి. వేప చెట్టు మామూలుగా ఉండాలి, అంతేకాని అక్కడ ఎటువంటి దేవతలు, దేవుళ్ళు, విగ్రహాలు అనేవి ఉండకుండా చూసుకోండి. అలాంటి చెట్టు కాడ మీరు చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. అలాగే గుడి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర కూడా చేయకూడదు, బయట వైపు ఉంటే చేయొచ్చు. వేప చెట్టు ఏంటంటే మనకు లక్ష్మీదేవి రూపం అనమాట. వేప చెట్టులో అమ్మవార్లు కొలువై ఉంటారు, అంటే ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారనమాట. వేప చెట్టును తాకినా కూడా మనకు దోషాలన్నీ పోతాయి. ఈ రోజున మీరు వేపాకులు స్నానం చేసే నీటిలో వేసుకొని చేస్తే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, జాతక దోషాలు అవ్వచ్చు, లేదా ఏదన్నా చెడు ప్రయోగాలు చేయించిన అన్ని రకాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి వేపాకులు వేసుకొని స్నానం చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక ఇట్లా చేసేసి వేప చెట్టు దగ్గరకు వెళ్ళి వేప చెట్టును తాకి నమస్కారం చేసుకొని ఆ చెట్టు దగ్గర అసలు మామూలుగా కూర్చొని ఇంట్లోనైనా సరే మనకి పల్లెటూరుల్లో చూసినట్లయితే వెనకటి రోజుల్లో ఇంటింటికి కూడా ఒక వేప చెట్టు ఉండేది. వేప చెట్టు ఉన్న ఇల్లు ఎంత కలకలలాడుతూ ఉండేదనమాట. అంటే చక్కగా మంచి ప్రశాంతమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం, నీడ చల్లగా ఉండటం ఎంతో బాగుండేదనమాట. మనకు వేప చెట్టు ఆయుర్వేద పరంగా కూడా అంటే ఆరోగ్యపరంగా కూడా ఎంతో మంచిది. అలాగే పరిహార పరంగా కూడా ఎంతో మంచిదనమాట. ఇట్లా చెప్పుకుంటూ పోతే వేప చెట్టు విశిష్టత సామాన్యమైంది కాదండి. కాబట్టి వేప చెట్టును తాకినా కూడా కోటి జన్మల పాపాలనేవి తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వెళ్ళాలి. మీరు పూజ చేసినా చేయకపోయినా ఒంటి స్నానమైనా తప్పనిసరిగా చేయాలన్నమాట. ఇక ఒక చెంబుడు నీటిని కానీ లేకపోతే ఒక బాటిల్తో నీటిని కానీ తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళి ఆ చెట్టుకు చుట్టూత వ్రేళ్ళు తడిచేలాగా నీటిని పోసేసేయండి. తర్వాత వేప చెట్టును తాకండి. 11 సార్లు తాకి నమస్కారం చేసుకోండి. ఇక ఆ వేప చెట్టు దగ్గర మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీకు కుదిరితే దీపారాధన చేయండి, కుదరలేదనుకోండి మామూలుగానైనా సరే మీరు ఒక కొబ్బరికాయని తీసుకొని వెళ్ళాలి. కొబ్బరికాయ ఏంటంటే మనకు చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. కొబ్బరి నీరు ఏంటంటే మనకు అమృతంతో సమానం, అంటే ఎవ్వరు తాకని నీరు అనమాట. వాటికి శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి పూజలో కూడా మనం కొబ్బరికాయను ఉపయోగిస్తూ ఉంటాము. అంటే మనకి చెడునంతటిని కూడా గ్రహించేసిద్ది అనమాట. కాబట్టి ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి మీరు ఏదైతే సంకల్పం ఉందో మీ మనసులో దేనికోసమైతే చెప్పుకుంటున్నారో, డబ్బు సంపాదించాలన్నా, భార్యాభర్తల మధ్య ప్రేమలు పెరగాలి, లేదా భార్యాభర్తలు ఏమైనా దూరం అయితే కలవాలనో, లేకపోతే అప్పులు ఏదన్నా ఉంటే తీరాలనో, ఆరోగ్యం బాగుండాలనో, పిల్లలు చెప్పిన మాట వినాలనో, ఒక బండి కొనుక్కోవాలనో, ఒక ఇల్లు కట్టుకోవాలనో, ఒక బంగారం కొనుక్కోవాలనో, ఏదో ఒకటి మీకు సంకల్పం ఉంటుంది కదా, అది చెప్పుకొని మాకు ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసేసి ఆ కొబ్బరికాయ మీద మీరు ఏం చేస్తారంటే స్వస్తిక్ గుర్తుంటుంది కదా, ఆ స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. ఏది కొంచెం కుంకుమలో మనకు రోజ్ వాటర్ కానివ్వండి, లేకపోతే కొంచెం నీటినైనా సరే కలిపేసేసి పేస్ట్ లాగా చేసేసి కొబ్బరికాయ మీద పీచు కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. స్వస్తిక్ గుర్తు వేయాలన్నమాట. మనకు ఉంగరపు వేలుతో స్వస్తిక్ గుర్తు వేసేసేయండి. వేసేసి సంకల్పం చెప్పుకొని ఆ కొబ్బరికాయని మీరు కుడి నుంచి ఎడమకి 7 సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి 7 సార్లు మీ తల చుట్టూత తిప్పుకొని ఆ కొబ్బరికాయని ఎడమ చేత్తో పగలగొట్టాలి. అన్నీ అంటే ముక్కలు ముక్కలుగా పగిలిపోవాలి, మామూలుగా కొట్టడం కాదు, విసిరి కొట్టేసేయాలన్నమాట. పగలగొడితే చాలా ముక్కలైపోవాలన్నమాట. అట్లా కొట్టాలి. అలా కొడితే మనకేంటంటే మన తాలూకా ఉన్నటువంటి దరిద్రము, చెడు, నరదిష్టి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం అన్నమాట. ఈ పరిహారం మామూలుగా అనుకోమాకండి. మీకు ఎంత రిజల్ట్ వచ్చిద్దో తర్వాత మీరే చూడండి. ఒక్క గంటలోనే మీరు ఏదైతే అనుకున్నారో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. మీకు కుదిరితే తమలపాకు మీద అక్కడ వేప చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసేయండి. కుదరకపోతే పర్వాలే, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే మీరు లక్ష్మీదేవి ముందల ఇంట్లో పూజ చేసినప్పుడు పసుపు గవ్వలు ఉంటాయి కదా, ఆ పసుపు గవ్వలను కూడా లక్ష్మీదేవి పటం ముందర పెట్టేసేసి ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, ఆ గవ్వల్ని తీసుకెళ్ళి మీరు ఇంట్లో బీరువాలో డబ్బులు పెట్టే ప్లేస్లో పెట్టండి. అలా పెట్టడం వలన ధనాన్ని ఈ పసుపు గవ్వలు ఏంటంటే బాగా ఆకర్షిస్తాయి. గవ్వలను ఏంటంటే లక్ష్మీదేవికి అక్కా చెల్లెల్లాగా చెప్పుకుంటారనమాట. అంత శక్తివంతమైనవి గవ్వలు. చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించేసి వేప చెట్టు దగ్గర మీరు ఇలా ఇది కనుక పడేసినట్లయితే మీకున్నటువంటి దరిద్రం మొత్తం కూడా అక్కడే వదిలిపోతుందనమాట. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంట్లో ఇక ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి చెడు మొత్తం కూడా పూర్తిగా వదిలిపోయి మీకు మంచి అనేది తప్పకుండా ఒక గంటలోనే మార్పు రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరు కోరింది కోరినట్లుగా జరగటంతో పాటుగా లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలను తీసుకొస్తుందన్నమాట. కాబట్టి చక్కగా రహస్యంగా చేయండి పరిహారం. ఇలా చేశామని చెప్పేసేసి ఎవ్వరికీ చెప్పకూడదు. ఏ పరిహారం చేసినా కూడా ఎవరికి చెప్పకూడదు. సాయంత్రం సంధ్యా సమయంలో 6 గంటలు దాటినాక ఈ పరిహారం చేయండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగపడుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఈ రోజున మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.